దేవునికి స్తోత్రము, దేవదేవునికి వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేసుకుంటున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. సామెతల గ్రంథము 30 అధ్యాయము 18, 19 వచనాలు చూస్తే ఇక్కడ నా బుద్ధికి మించినవి 3 కలవు, నేను గ్రహింపలేనివి 4 కలవు అంటున్నాడు. ఈ సామెతలు 30 అధ్యాయం రాసింది ఎవరని చూస్తే సాధారణంగా కీర్తనలు ఎవరు రాశారంటే ఎక్కువగా రాసింది కీర్తనాకారుడైనటువంటి దావీదు గారు కాబట్టి దావీదు గారు అంటాం. కానీ మోషే గారు పేరుంది, ఆసాపు, కోరాహు, ఇలాగా అనేక మంది కూడా రాశారు. కానీ ఎక్కువగా దావీదు గారు రాశారు. అలాగే సామెతలు అనగానే సొలొమోను గారు అంటాం. అయితే సొలొమోను గారు ఈ సామెత అయితే 30వ అధ్యాయంలో ఆగురు రచించారు. రాజుల గ్రంథంలో మనకు ఉన్నది కదండి, దాదాపుగా 1000 సామెతలు, అలాగే 3000 సామెతలు, 1005 కీర్తనలో రాశారు. ఇవన్నీ కూడా బైబిల్ గ్రంథంలో రాయాలంటే సరిపోదు కనుక కొన్ని ఉన్నాయండి మన దగ్గర. దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. 18వ వచనంలో చూస్తే నాకు బుద్ధికి మించినవి 3 కలవు, నేను గ్రహింపలేనివి 4 కలవు అని అంటూ అవేవనగా అంతరిక్షమున పక్షిరాజు జాడ. అంతరిక్షమున పక్షిరాజు జాడ. అంతరిక్షం అంటే ఆకాశంలో పక్షి వెళ్తుంది అనుకోండి, అది ఎలాగ వెళ్తుందో మనకు తెలుస్తుందా? భూమి మీద ఒక కాకో ఒక కోడో నడుచుకుంటూ వెళ్ళింది అనుకోండి, కనీసం మనకు ఆ మచ్చలో ఆ గుర్తులు మనకి మచ్చలు కాదు కానీ గుర్తులు కనిపిస్తాయి. ఈ మార్గాన్ని వెళ్ళింది. ఒక 3-4 డేస్ బ్యాక్ చూస్తే రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో ఒక పులి వచ్చి తిరుగుతుంది. ఎలా కనుక్కున్నారు? మన కంటికి కనపడపోయినా సరే దాని యొక్క పాద ముద్రను చూసి అది ఏ మార్గంలో వెళ్ళిందో. అందుకే అంతరిక్షంలో పక్షిరాజు జాడ అంటే దాని వెళ్ళే మార్గము, ఆనవాళ్ళు అవి మనకు తెలుస్తాయండి. ఇంకో రెండవదిగా చూస్తే బండ మీద సర్పము జాడ. బండ మీద సర్పం కనుక వెళ్తే మనకు తెలుస్తుందా? దాని గుర్తులు తెలిస్తే మనకి, ఆనవాళ్ళు తెలుస్తాయా? నడి సముద్రమున ఓడ జాడ. ఓడ మహాసముద్రం కదండి. ఆ సముద్రం వెళ్తున్నప్పుడు ఇది ఎలాగెళ్ళింది, దాని ముద్రలో దాని ఆనవాళ్ళు మనకు తెలుస్తాయండి. కన్యకతో పురుషుని జాడ కూడా అదే అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఇక్కడ ఆగూరు గారు చెప్తున్నారు, బుద్ధికి మించినవి 3 కలవు, గ్రహింపలేనివి 4 కలవు. మొత్తం ఎన్నండి? 7. కానీ ఇక్కడ ఈయన ఎన్నిటి గురించి చెప్తున్నాడు?
నాలుగుని వివరిస్తున్నాడు. నాలుగు వాటిని గురించి వివరిస్తున్నాడు. మనం ఇవి అక్షరాలుగా చూస్తే గనక అక్షరాల వెనుకున్నటువంటి ఆంతర్యం ఏంటో మనకు తెలియదండి. అక్షరం వెనుకున్నటువంటి ఆంతర్యం ఏంటో మనం తెలుసుకోవాలి. ఎందుకనంటే అక్షరాలని మనం చదివితే మనకు అర్థం కావు. రెండో కొరింథీయులకు రాసినట్టు పత్రికలో 3:6 చూస్తే అక్షరం అంట చంపును కానీ ఆత్మ జీవింపచేయును. అక్షరమే మనం చూస్తే చంపుతుందండి, అక్షరం చంపుతుంది, కానీ ఆత్మ జీవింపచేయును. ఉదాహరణకు చూడాలంటే దేవాతి దేవుడు ఏమన్నాడండి? నేను బలిని కోరేవాడిని కాదు అన్నాడు ఆయన. అంటే ఆయన బలిని కోరేవాడు కాదాయన. ఎందుకు జంతువుల్ని బలిమ్మన్నాడు? ఆ బలిచ్చేటప్పుడు, ఆ మూగ జీవుల్ని బలిచ్చేటప్పుడు, అయ్యో నేను చేసినటువంటి పాపానికి, నేను చేసినటువంటి తప్పులకి ఈ మూగజీవి మరణిస్తుంది అని ఒకవేళ బలిచ్చేవాడు తెలుసుకుంటాడో, ఆ పాపం చేసేటటువంటి వాడు అతని మనసును మార్చుకుంటాడన్న ఉద్దేశంతో జంతువుని బలిమ్మన్నాడు. దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. బలిమ్మన్నాడని బలివ్వాలా, లేకపోతే దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది భావం తెలుసుకోవాలా? బలిమ్మన్నాడని బలివ్వాలా మనం? దాని వెనక ఉన్నటువంటి భావాన్ని మనం తెలుసుకోవాలి. అయ్యో నా కొరకు ఈ బలి, ఇది బలి పశువు అయిపోతుంది, మూగజీవి అని మన హృదయం కరిగి మనం మార్పు చెందుతామని ఆయన బలి అర్పించమన్నాడు. ఆ టైంలో బలిని కోరేవాడు కదా ఆయన అయితేని. దేవుని యొక్క వాక్యం సెలవుస్తుందండి. అసలు వాక్యాన్ని మనం ఏ విధంగా పరిశీలించాలో ఒకసారి చూస్తే అండి, కొరింథీయులకు రాసినట్టు పత్రిక 2వ అధ్యాయము 13 వచనంలో చూస్తే, మనుషుల జ్ఞానము నేర్పు మాటలతో కాక, మనం మనుషుల యొక్క జ్ఞానంతో ఏదో నేర్పేయాలనుకుంటాం, కాదండి. ఆత్మ సంబంధమైన సంగతులను ఆత్మ సంబంధమైన సంగతులతో సరిచూచుచు. ఈ ఆత్మ ఏ ఆత్మ అండి? పరిశుద్ధాత్మ సంబంధమైన సంగతులను పరిశుద్ధాత్మ సంబంధమైన సంగతులతో సరిచూచుచు ఆత్మ నేర్పు మాటలతో వీటిని గూర్చి బోధించుచున్నాము. అవును కదండి, దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. బైబిల్లో ఉన్న మాటలను బైబిల్తో సరిచూడాలి, బైబిల్లోనే సరిచూడాలి. బైబిల్లో ఉన్నటువంటి మాటల్ని బైబిల్తోటే సరిచూడాలి. అలాగే ఇక్కడ ఆత్మ సంబంధమైనటువంటి సంగతులను ఆత్మ సంబంధమైన సంగతులతో సరిచూచుచు ఆత్మ నేర్పు మాటలతోటే మేము బోధిస్తున్నాము. ఏదైతే పరిశుద్ధాత్ముడు మమ్మల్ని నడిపిస్తున్నాడో, మనుషుని యొక్క జ్ఞానంతో నేర్పే మాటలతో కాదు.
నా జ్ఞానంతో నేను చెప్పలేము, నేర్పలేము మనం. పరిశుద్ధాత్మ యొక్క తోటే వాటి సంగతులు మనం దేవుని యొక్క వాక్యంతోటే, బైబిల్ ఉన్న మాటలను బైబిల్తోనే సరిచూసుకోవాలి. దేవుని యొక్క ఉద్దేశం ఏంటో మనకు అర్థమవుతుందండి. ద్వితీయోపదేశకాండం 25:4 చూస్తే ఏమనున్నదండి? నూర్చెడి ఎద్దు మూతికి చిక్కము వెయ్యొద్దు అన్నాడు. నూర్చేటువంటి ఆ ఎద్దుకంట చిక్కము వేయొద్దు అన్నాడండి. ఎందుకు వేయొద్దు అన్నాడు? దీని భావం ఏంటి మనకు అసలు? అది ఒకవేళ నూరుతున్నప్పుడు నూరుస్తూ నూరుస్తూ తినేస్తుందనా? దాని భావం ఏంటి? పౌలు గారు చెప్తున్నారండి. మొదటి కొరింథీ 9:9 చూస్తే, కళ్ళము త్రొక్కుచున్న ఎద్దు మూతికి చిక్కము పెట్టవద్దని మోషే ధర్మశాస్త్రంలో రాయబడింది కదా. కళ్ళము తొక్కుతున్నటువంటి ఎద్దుకి చిక్కం పెట్టొద్దు అన్నాడు అని ధర్మశాస్త్రంలో రాయబడి ఉంది కదా. అంటే దాని అర్థం ఏంటి? సేవ చేస్తున్నటువంటి, సమర్పించుకున్నటువంటి, కష్టపడుతున్నటువంటి సేవకుడిని బ్రతకనివ్వాలి, ఆయన తినాలని. నిజంగానే ఆయన నోటికి కూడా మూతికి కట్టేయాలి మనం. నిజమైనటువంటి సేవ చేస్తున్నటువంటి సేవకుని బ్రతకనివ్వాలి, ఆయన తినాలి అన్న ఉద్దేశంతో ఈ వాక్యము సెలవిస్తుందండి. ఎందుకు ఇదంతా ఇవన్నీ మాటలు చెప్పుకొచ్చానంటే, డైరెక్ట్గానే సామెతల గ్రంథం 18:30, 18, 19 చెప్పలేదంటే వాక్యం యొక్క విలువేంటో మనం తెలుసుకోవాలండి. ఎందుకంటే అక్షరాన్ని తీసుకుంటే మనం చంపుతుంది, కానీ ఆత్మ మనల్ని జీవింపచేస్తుందండి. చూడండి, బుద్ధికి మించినవి 3 కలవు, గ్రహింపలేనివి 4 కలవు. మొత్తం 7 అయితే 4 చెప్పాడు, మిగతా 3 అండి. ఈ 3 కూడా ఈ 4 అట్లోనే కలిపి చెప్పాడు. మొత్తం 7 కదా. బుద్ధికి మించినవి 3, గ్రహింపలేనివి 4, 2 కలిపితే 7 కనబడుతున్నాయి ఇక్కడ. కానీ 4 చెప్పాడు, కానీ మిగతా 3 అందులోనే ఈ 4 వాటిలోనే మనకు కనిపిస్తాయి, వీటిలోనే ఉన్నాయి. 4 వాటిలోనే బుద్ధి లేని ఉన్నవి, గ్రహింపులేని ఉన్నాయి. మొట్టమొదటి చూస్తే అంతరిక్షమున పక్షిరాజు జాడ. ఎలాగంటే మనకు తెలుస్తుంది, తెలియకపోతే అంతరిక్షాన్న పక్షిరాజు జాడ మనకు తెలియకపోతే ఎందుకు ఇది? నిజంగానే ఈ యుగ సంబంధమైనటువంటి మనకి బుద్ధి చెప్పడానికి కదా దేవుడు ప్రతిదీ రాయిపించేది. నిజంగా ఇక్కడ చూస్తేనండి, దేవుడు తనను తాను పక్షిరాజు వలె పరిచయం చేసుకుంటున్నాడు. కొన్ని సందర్భాల్లో దేవుడు తనను తాను పక్షిరాజు వలె పరిచయం చేసుకున్నాడు. నిర్గమకాండము 19:4 చూస్తే, నేను ఐగుప్తులకి ఏమి చేస్తున్నా? ఒకసారి ఆయన ఐగుప్తులకి ఏం చేశాడో మనం జ్ఞాపకం చేసుకుంటే, మీరు ఏం చేస్తునో ఆయన నిజంగా ఇశ్రాయేలు ప్రజలు 430 సంవత్సరాలు బానిసత్వంలో ఉంటే, ఆ బానిసత్వం నుండి విడుదల పొందుకున్న సమయంలో వాళ్ళు వెళ్ళటానికి ఒప్పుకున్నారండి. ఎన్ని ఇబ్బందులు పెట్టారు. అందుకే వారిని అనేక తెగులు చేత బాధించాడు. ఇశ్రాయేల్లో యొక్క గృహాల్లో వెలుగుంటే వారి గృహాల్లో చీకటి, వీరి గృహాల్లో సంతోషం ఉంటే వారి గృహాల్లో కప్పలో, ఈగలో, జోరీగలో. వీళ్ళింట్లో నీళ్ళుంటే వాళ్ళ ఇంట్లో నీళ్ళు లేవు తాగటానికి. ఒకసారి చూడండి అని అంటూ, ఇదిగో మిమ్మను గెద్ద రెక్కల మీద మోసి నా యొద్దకు మిమ్మల్ని ఎట్లు చేర్చుకుంటునో మీరు చూచితిరి. అవును కదండి, ఇశ్రాయేలు ప్రజలు గద్ద ఏం చేస్తుందండి? తన రెక్కలు చాపి తన బిడ్డలను ఏదైతే మోసుకుంటుందో ఆ విధంగా నేను కూడా మిమ్మల్ని చేర్చుకున్నాను అని అంటున్నాడు. ద్వితీయోపదేశకాండం 32:11 చూస్తే, పక్షిరాజు తన గూడు రేపి తన పిల్లలపైన అల్లాడుచు. పక్షిరాజు ఏం చేస్తుందంటండి? తన గూడుని రేపంట తన పిల్లలపైన అల్లాడుచు రెక్కలు చాపుకొని పట్టుకొని రెక్కల మీద వాటిని మోయినట్లు. ఎంత గొప్ప భాగ్యం అండి. తన బిడ్డనంటే ఏం చేస్తుందంటండి? రెక్కల్ని చాపుకొని పట్టుకొని రెక్కల మీద వాటిని మోస్తుందంటండి. నిజంగా మనం కూడా ఏం చేస్తామండి? మన బిడ్డల్ని మోస్తాం కదా భుజాల మీద ఎత్తుకుని. ఎంతవరకు మోస్తాం? బరువు లేనంత వరకు మోస్తాం మనం. బరువు ఎక్కువ ఉంటే ఎదుగుతూ ఉంటారు, మోస్తామా? అలాగే వివాహం సమయాల్లో కూడా వివాహాలు అయిపోతారు, తల్లిదండ్రులు ఇంకా పెడతారు పెడతారు పెడతారు, ఇంకెంతవరకు నేను వీళ్ళని మొయ్యాలి నేను అంటూ ఉంటారు. మరి పక్షిరాజు అండి అల్లాడుచు రెక్కలు చాపుకొని పట్టుకుని రెక్కల మీద వాటిని మోయినట్లు నేను మిమ్మల్ని మోస్తున్నాను. నిజంగా దేవుడు అండి మనల్ని ముదిమి వచ్చే వరకు ఆయన రెక్కల మీద మనల్ని మోస్తున్నాడండి. ఆ విషయం మనకి తెలియట్లేదు. దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. అంతరిక్షంలో పక్షిరాజు జాడ ఎలాగ తెలియటం లేదో, ఈ దినాన్న ఈ సృష్టిలో దేవుని గూర్చిన మానవునికి దేవుని గూర్చి మానవునికి కూడా తెలియట్లేదండి. అయ్యో, మనల్ని ఏ విధంగా దేవుడు మోస్తున్నాడో, ఏ విధంగా భరిస్తున్నాడో నిజంగా అగమ్య గోచరం అండి. మనకు అర్థమవుతుందండి. దేవుడు ఆయన రెక్కల మీద ముదిమి వచ్చే వరకు అని కాదండి, మనం చచ్చిపోయేంత వరకు కూడా దేవుడు మనల్ని మోస్తున్నాడండి తన రెక్కలు చాపుకుని. ఎంత గొప్ప దేవుడండి. నిజంగా ఒక్కసారి మనల్ని మనం పరీక్షించుకోవాలండి. ఎందుకంటే వాక్యం కత్తి లాంటిదండి. దాన్ని కనుక సరిగ్గా వాడుకోకపోతే తెగిపోతుందండి నిజంగానే. ప్రియ సహోదరి సహోదరులారా, అంతరిక్షమున పక్షిరాజు జాడ ఎలాగైతే మనకు తెలియట్లేదో, దేవుడు తన బిడ్డలను తన రెక్కల మీద చాపుకుని ఏ విధంగా అయితే మోస్తున్నాడో, ఏ విధంగా అయితే పోషిస్తున్నాడో, ఏ విధంగా అయితే రక్షిస్తున్నాడో, ఏ విధంగా అయితే మనకి ఆశ్రమిస్తున్నాడో, ఈ దినాన మనకు కూడా పక్షిరాజు జాడ, దాని గుర్తులు, దాని యొక్క దారి ఏ విధంగా అయితే తెలియట్లేదో మనకు కూడా దేవుడు మన పట్ల చేస్తున్నటువంటి కార్యములు జరగట్లేదని ఆగూరు ఇక్కడ మనకు బోధిస్తున్నాడు. దేవుడు కొద్ది మాటలు దీవించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవునికి స్తోత్రాలు ప్రభా. ఇదిగో తండ్రి, పక్షిరాజు ప్రభా, అంతరిక్షంలో పక్షిరాజు జాడ ప్రభా మాకు తెలియదు కదా ప్రభా. ఇదిగో దేవి దినాన ప్రభా, నీవు ప్రభా మమ్మల్ని నీ రెక్కల మీద చాపుకుని ప్రభా మమ్మల్ని ముదిమి వచ్చే వరకు ప్రభా, మేము ఎంత భారంగా ఉన్న ప్రభా, ఎంత హింసిస్తున్నా ప్రభా, వాటన్నిటిని నువ్వు భరించుకుని మమ్మల్ని మోస్తున్నందుకు నీ కొందరాలు చెల్లించుకుంటూ దేవా, నీ గొప్పతనం ఏంటో ఇదిగో తండ్రి, పక్షిరాజు తన బిడ్డలను నిజంగా ఏ విధంగా అయితే ఎంత బరువున్నా మోస్తాదో ప్రభా, ఎంత అలసట వచ్చినా సరే తన బిడ్డల కొరకు ఎంత ప్రయాసపడుతుందయ్యా. ఇది నాన్న మా కొరకు కూడా నువ్వు అట్టి రీతిగానే ఉన్నావయ్యా. మేము తెలుసుకుంటానికి నీ గొప్పతనం, నీ ప్రేమ మాకు సహాయం దయచేయమని క్రీస్తు నామములో అడుగుచున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you all.